హాయ్ అండి, నా పేరు వచ్చి నాగేంద్ర. నేను వచ్చి వెస్ట్ గోదావరి నుంచి మాట్లాడుతున్నానండి. నేను యాక్చువల్గా నేను ఏం చేసేవాడిని అంటే, నాకు ఒక ఆటో ఉంది, ఆటో డ్రైవింగ్ చేసుకునేవాడిని అండి. అయితే ఏంటంటే, నాకు ఈ ఆటో డ్రైవింగ్ చేసుకుంటే నాకు ప్రతి నెల ఒక 15 నుంచి 18,000 అలా వచ్చేయండి. అయితే వచ్చిన 18,000లో నాకు ఇంచుమించుగా ఒక 5-6 వేలు వరకు ఆటో మెయింటెనెన్స్కే పోయండి. నా ఖర్చులు అన్నీ పోయి ఒక 10,000 వరకు మిగిలేది. నాకు ఫ్యామిలీతో చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే నేను ఏదన్నా నాకు ఇది ఆటో కాకుండా ఏదన్నా పార్ట్ టైంగా ఏదన్నా దొరికితే బాగుండని నేను చూస్తున్నప్పుడు నాకు లోకల్ యాప్ ద్వారా ఈ ఫరెవర్ లివింగ్ కంపెనీ యొక్క ఆపర్చునిటీ అన్నది నాకు పరిచయం అయిందండి. మా అప్పర్ లైన్ రజియా అండి, ఆవిడతో నాకు ఈ ఫరెవర్ కంపెనీ యొక్క ఆపర్చునిటీ నాకు పరిచయం అయింది. నేను ఇలా జూమ్ మీటింగ్ అటెండ్ అయ్యాను. దాంట్లో శ్రీనివాస్ సారు ఆ కంపెనీ గురించి, దీంట్లో వర్క్ గురించి, బిజినెస్ ప్లాన్ గురించి నాకు చాలా బాగా ఎక్సలెంట్గా సార్ ఎక్స్ప్లెయిన్ చేశారండి. నేను ఆ మీటింగ్ విన్న తర్వాత మీటింగ్లన్నీ విన్నానండి చివరి వరకు. నాకు అనిపించింది, నేను ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ అవ్వగలను. నేను ఈ ఫరెవర్లో చేసుకుంటే నాకు చాలా బాగుంటుంది. ఎందుకంటే నాకు ఒక ఆశ ఉండేదండి. ఏంటి ఆ ఆశ అంటే, నేను సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే, నేను డ్రైవింగ్ ఫీల్డ్ కదండి, నేను ఎక్కువ కార్ డ్రైవింగ్లకి గట్టా వెళ్తూ ఉంటాను. నాకు ఎలాంటి ఆశ ఉండేదంటే, నేను కూడా ఒక ఓన్గా ఒక కారు కొనుక్కుని నా కార్ నేను డ్రైవ్ చేసుకోవాలన్న ఆశ ఉండేదండి. కానీ ఆ ఆశలతో ఉన్నప్పుడు నాకు ఈ ఫరెవర్ అన్నది నాకు పరిచయం అయిందండి. నాకు ఇప్పుడు ఏం నమ్ముతున్నానంటే, నేను ఈ ఫరెవర్లో నా డ్రీమ్స్ అన్ని నేను ఫుల్ఫిల్ చేసుకోగలను అన్న నమ్మకం నాకు వచ్చి, ఖచ్చితంగా నేను సక్సెస్ అవ్వగలనని నాకు నమ్మకం వచ్చింది. నేను దీంట్లో ఒక మేనేజర్ పొజిషన్కి నేను అచీవ్ అవ్వాలన్న గోల్తో నేను వర్క్ చేస్తున్నాను. ఎవరైతే ఫరెవర్ను చూజ్ చేసుకోవాలనుకుంటున్నారో, మన డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఫరెవర్ అన్నది ఒక గొప్ప ఆపర్చునిటీ అండి. నేను ఎలాగైతే ఒక స్టెప్ ముందుకేసుకుని నేను ఆ 2cc పూర్తి చేసుకుని నేను ఎలాగైతే టీం వర్క్లోకి వచ్చి నేను సక్సెస్ అవుతున్నాను, మరి ఎవరైతే ఫరెవర్ కోసం సక్సెస్ అవ్వాలని ఆలోచించుకుంటున్నారో మీ అందరికీ కూడా నేను ఇచ్చేది ఏంటంటే, మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీ ఫరెవర్ అని నేను తెలియజేస్తున్నాను.
అప్పుడు మళ్ళీ ఇప్పుడు.